అందరికీ నమస్కారం అండి నేను వేణుగోపాల్ సబ్ డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసర్ పల్మనేరు ఈ రోజు వరల్డ్ ఎలిఫెంట్ డే టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ప్రజలకి మన పత్రికా విలేకరికి మన స్టాఫ్ కి అందరికి ఈ రోజు వరల్డ్ ఎలిఫెంట్ డే వచ్చేసి ఎలిఫెంట్ ఫ్యామిలీ అనేది ఒక మ్యాట్రిక్టి ఫ్యామిలీ అంటే ఒక పెద్దమ్మ ఆడ ఆడవాళ్ళే పెత్తనం చేస్తారు ఒక పెద్దమ్మ అందరూ ఒక హెడ్ని ఫామ్ చేసి వాళ్ళందరినీ దాంట్లో చాలా మంది పిల్లలు పిల్లలు ఉంటాయి తర్వాత లేడీస్ ఉంటాయి ఒక పెద్దమ్మ ఆ ఫ్యామిలీని ఆ హెడ్ని లీడ్ చేస్తూ ఉంటుంది మెయిన్స్ అనేవి ఆ గుంపులు ఒక టే ఉంటాయి తర్వాత ఆ గుంపును కాపాడటానికి దాని చుట్టూ కూడా తిరుగుతూ ఉంటాయి అనమాట మెయిన్ ఎల్ఫెంట్ ఫ్యామిలీ మ్యాట్రి ఫ్యామిలీ ఆ పెద్దమ్మ మైండ్లో మెమోరీస్ ఉంటాయన్నమాట ఏ ఎక్కడెక్కడ హ్యాప్టెట్ బాగుంది కారిడార్స్ మెమరీ ఎట్టి నుంచి ఎటు పోవాలా ఏ కారిడార్ నుంచి ఎట్టు పోవాలా ఎక్కడ హ్యాపిటెట్ బాగుంది ఇదంతా తరతరాలుగా ఆ పెద్దమ్మ మైండ్లో ఉంటుందనమాట ఈ ఎలిఫెంట్స్ మైండ్లో ఉంటుంది అంత ఇంటెలిజెన్స్ ఉన్న యానిమల్ అనమాట ఎలిఫెంట్ ఎలిఫెంట్ సరైన హ్యాబిటేట్ ఉన్న ప్రదేశాలకి ఫుడ్ తర్వాత వాటర్ అవైలబిలిటీ ఉన్న కి తీసుకెళ్తూ ఉంటాయన్నమాట ఈరోజు ఒక మన ఎలిఫెంట్ అనేది ఒక లెగసీ అనమాట లెగసీ ఒక రాయల్ సిమ్లము తర్వాత మన ఇండియన్ కల్చర్ అండ్ రిలిజియన్ హిందూయిజమే కాకుండా జైనిజం తర్వాత బుద్ధిజంలో కూడా కి అంత ప్రాముఖ్యత ఉంది అందుకని ఎలిఫెంట్ని మనం కాపాడుకోవాలని చెప్పి వరల్డ్ డే డేగా ఈరోజు జరుపుకుంటున్నాము అట్లాగే ఈ మన వరల్డ్ ఎలిఫెంట్ డే ఈ మన ముసలిమన్ ఎలిఫెంట్ లో తొలిసారిగా మనం జరుపుకుంటున్నాము మీకు అందరికి తెలిసి మే ఇరవై తేదీ కర్ణాటక నుంచి ఎలిఫెంట్స్ వచ్చినాయి ఆ రోజు నుంచి మనకి వరల్డ్ ఈడ హెల్ఫెంట్ క్యాంప్ ముసలి ఎలిఫెంట్ క్యాంప్ అని స్టార్ట్ అయింది ఆ రోజు నుంచి మనం ఒక నాలుగు ఎలిఫెంట్స్ కర్ణాటక నుంచి తెచ్చాము ఇక్కడ ఉన్న రెండు ఎలిఫెంట్స్ కలిసి ఒక టీమ్గా ఫామ్ చేసి మనం ఇప్పుడు వైల్డ్ ఎలిఫెంట్స్ ఏమన్నా ప్రాబ్లమాటిక్ ఎలిఫెంట్స్ ఉంటే పంట పొలాలకి మన రైతులను ఏమైనా ఇంజూర్ చేయడానికి కానీ వాళ్ళని హాని ఉన్నా కానీ దీనికి అన్నిటికీ కాపాడటానికి మనం కుంకే ఎలిఫెంట్స్ ఉపయోగించి మనము డ్రైవ్ చేస్తున్నాము అట్లా ఇంక అతి తొందరలోనే రేడియో కాలింగ్ చేస్తాము క్యాప్చర్ కూడా చేస్తాము అట్లాగే ఉత్తరాంధ్రలో కూడా అక్కడ శ్రీకాకుళంలో ఒక హెడ్ చాలా గా ఉంది హెడ్ ఆఫీస్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేబీ దసరా తర్వాత అది కూడా క్యాప్చర్ చేస్తామన్నమాట ఇందరితో సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ